నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత రాత్రి పాకిస్తాన్ పెద్ద ఎత్తున భారత్లో చాలా ప్రాంతాల్లో, జమ్మూతో పాటుగా అమృత్సర్ ఇట్లా అనేక ప్రాంతాల మీద కూడా డ్రోన్స్ తోటి తన క్షిపణులతోటి దాడికి ప్రయత్నాలు చేసింది. అయితే దాడి చేసింది, కాకపోతే వాటిని తిప్పికొట్టడంలో భారత సైన్యం నిజంగానే తనదైనటువంటి శైలిలో అత్యాధునిక టెక్నాలజీని యూజ్ చేసి మన భారత్ అమ్ముల పొదిలో S four hundred క్షిపణి వ్యవస్థ ఏదైతే డిఫెన్స్ మెకానిజం ఉందో దాంతో స్పష్టంగా పాకిస్తాన్ని తోక ముడిచేలాగా చేసింది. సో ఖచ్చితంగా ఇప్పుడు దేశం S four hundred గురించి మాట్లాడుతుంది. అంటే ఇండియన్ ఆర్మీకి నిజంగా మనం సెల్యూట్ చేసిన తర్వాత గత రాత్రి అందరూ మనం ప్రశాంతంగా పడుకున్నాం భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా, అంటే అది ఖచ్చితంగా కేవలం S four hundred వల్లే స్పష్టంగా చెప్పొచ్చు. సో ఇప్పుడు ఎందుకు S four hundred గురించి దేశం మాట్లాడుకుంటుంది అంటే, మిజైల్స్, డ్రోన్స్ మన దేశం మీద దాడి జరిగినటువంటి సందర్భంగా పాకిస్తాన్ ముష్కర మూకలతో పాటుగా పాకిస్తాన్ ఆర్మీ కూడా మన దేశం మీద తెగబడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వాటిని గాల్లోనే నిర్వీర్యం చేసినటువంటి సత్తా మన ఇండియన్ ఆర్మీది. అది ఏ విధంగా సాధ్యమైంది అంటే మన అమ్ముల పొదిలో S four hundred ఏదైతే క్షిపణి వ్యవస్థ ఉందో దాదాపుగా నాలుగు వందల కిలోమీటర్ల దూరం వరకు కూడా లక్ష్యాలను ఛేదించి గుర్తించి మరీ నాశనం చేయగలదు S four hundred. సో నాలుగు రకాల క్షిపణులతో శత్రు విమానాలను, క్రూజ్లను, బ్యాలిస్టిక్ క్షిపణులను ఖచ్చితంగా టార్గెట్ హిట్ చేసి నిర్వీర్యం చేసే సత్తా ఉంది. భారత్లోని పదిహేను నగరాల్లో ఉన్నటువంటి సైనిక స్థావరాలపై పాకిస్తాన్ గత రాత్రి క్షిపణులు, డ్రోన్లతో పెద్ద ఎత్తున దాడి చేసింది బుధవారం రోజు. అయితే ఆ దాడుల్ని సమర్థవంతంగా తిప్పికొట్టామని భారత రక్షణ శాఖ కూడా ప్రకటించింది. మరి integrated counter U S and air defence సిస్టమ్స్ను ఉపయోగించి పాక్ క్షిపణులను, డ్రోన్లను కూల్చివేసినట్లు చెప్పింది. అయితే పాక్ దాడులను అడ్డుకునేందుకు భారత్ వద్ద ఈ వ్యవస్థలు ఏమిటి అనేది ఒకసారి చూస్తే కనుక, యుఏఎస్ అంటే అన్మాన్డ్ ఏరియల్ సిస్టమ్స్. ఇవి ఖచ్చితంగా డ్రోన్లు అని చెప్పుకోవచ్చు. ఎక్కడో ఉన్న ఆపరేటర్ వీటిని నియంత్రిస్తూ దాడి చేయిస్తాడు. అంటే వేరే చోట నుంచి వీటికి సిగ్నల్స్ అందుతూ ఉంటాయి. అలాంటి రేడియో ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ను, డ్రోన్ కంట్రోల్ సిగ్నల్స్ను పసిగట్టి సిగ్నల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు భారత్ వద్ద ఉన్నాయి. వీటి ద్వారా డ్రోన్ల ఉనికిని, కదలికల్ని కూడా కనిపెట్టొచ్చు. అలాగే డ్రోన్లు పనిచేయకుండా స్తంభింపజేయగల జామింగ్, స్పూఫింగ్ వ్యవస్థలు కూడా మన వద్ద ఉన్నాయి. వీటిని ఉపయోగించిన డ్రోన్ ముందుకు వస్తుందంటే దానిని కూల్చేందుకు గన్స్, లేజర్ గన్స్ సిస్టమ్స్ కూడా మన వద్ద ఉన్నాయి. హైదరాబాద్లోని భారత్ ఎలక్ట్రానికల్ లిమిటెడ్ అయితే బిహెచ్ఎల్ ఉందో ఈ యాంటీ డ్రోన్ వ్యవస్థను రూపొందించింది. ఇవి కాకుండా D R D O drone detection and destruction systems కూడా భారత్ వద్ద పశ్చిమ సరిహద్దుల్లో మోహరించింది. అయితే వీటి వల్ల పాక్ డ్రోన్లను అడ్డుకోగలిగింది. ఇక పాక్ క్షిపణులను అడ్డుకోవడంలో భారత్ దేశీయంగా రూపొందించినటువంటి ఆకాష్ క్షిపణులు, అట్లాగే భారత్ ఇజ్రాయెల్ సంయుక్తంగా రూపొందించినటువంటి బరాక్ ఎయిట్ క్షిపణులు కీలక పాత్ర పోషించగా, రష్యా నుంచి తాజాగా కొనుగోలు చేసినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థ అత్యంత ప్రధాన పాత్ర పోషించినట్టుగా రక్షణ నిపుణులు చెబుతూ ఉన్నారు. వీటిలో ఎస్ ఫోర్ హండ్రెడ్ చాలా శక్తివంతమైంది. భారత సైన్యం ఇటీవల మూడు ఎస్ ఫోర్ హండ్రెడ్ రెజిమెంట్లను రష్యా నుంచి కొనుగోలు చేసింది. సో ఇప్పుడు మన భారత్ను ఖచ్చితంగా సుదర్శన చక్రంలాగా ఇది ఎస్ ఫోర్ హండ్రెడ్ కాపాడుతోంది కాబట్టే ఖచ్చితంగా భారత్ దీనికి సుదర్శన చక్ర అని కూడా నామకరణం చేసింది. సో ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ సత్తా కనుక చూస్తే Russian S four hundred ballistic క్షిపణులను, క్రూజ్ క్షిపణులను, శత్రు విమానాలను గుర్తించి ధ్వంసం చేయగలదు. ఏకంగా నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను కూడా ఇది గుర్తించి దెబ్బతీయగలదు. ఈ క్షిపణి వ్యవస్థను వాహనాల్లో ఎక్కడికైనా సులభంగా తీసుకెళ్లొచ్చు. అందువల్ల వీటిని ఎక్కడైనా సులభంగా మోహరించవచ్చు కూడా. ఈ వ్యవస్థలో నాలుగు రకాల క్షిపణులు ఉంటాయి. సో ఫార్టీ ఎన్ సిక్స్ ఈ ఇది నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బాంబర్ విమానాలను, అవాక్స్ విమానాలను ధ్వంసం చేయగల సత్తా దీనికి సొంతం. మరి ఫార్టీ ఎయిట్ ఎన్ సిక్స్ ఇది రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని విమానాలను, బ్యాలిస్టిక్ క్షిపణులను ధ్వంసం చేస్తుంది. అట్లాగే nine M ninety six E two ఇది నూట ఇరవై కిలోమీటర్ల రేంజ్ కలిగి తక్కువ ఎత్తులో ఉన్న లక్ష్యాలను కూడా అతి వేగంగా కూల్చగలదు. అట్లాగే nine M ninety six E ఇది నలభై కిలోమీటర్ల రేంజ్ కలిగి వేగంగా ఉన్నటువంటి విమానాలను, క్షిపణులను అత్యంత ఖచ్చితత్వంగా కూల్చేస్తుంది. మరి భారత్ రంగంలోకి దించినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థను ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైనటువంటి, అంటే భూమి నుంచి గాల్లోకి ప్రయోగించే సర్ఫేస్ టు ఎయిర్ missile వ్యవస్థల్లో ఒకటిగా పరిగణించవచ్చు. ఇది ఖచ్చితంగా ప్రపంచమంతా ఇవాళ ఎస్ ఫోర్ హండ్రెడ్ గురించి తెలిసేలాగా పాక్ చేసినటువంటి దాడుల్ని భారత్ తిప్పికొట్టింది. ఈ వ్యవస్థ తన అపారమైనటువంటి దూరశ్రేణి సామర్థ్యాల కారణంగా నాటో సభ్య దేశాలకు కూడా ప్రధాన సవాలుగా మారింది. సో ఇప్పుడు భారత్ తమకు చిరకాల మిత్రదేశం కావడంతోనే రష్యా వీటిని భారత్కు సరఫరా చేసింది. సో ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ వాటి వ్యవస్థ యొక్క ప్రత్యేకతలుగా ఒకసారి చూస్తే, ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి రక్షణ వ్యవస్థ అంటే డిఫెన్స్ సిస్టమ్, ఇది ప్రపంచంలోనే అత్యంత ఆధునిక దీర్ఘశ్రేణి గగనతల రక్షణ వ్యవస్థలో ఒకటిగా పేరుగాంచింది. అయితే ఈ వ్యవస్థలో ప్రధానంగా మూడు భాగాలు ఉంటాయి. క్షిపణి ప్రయోగ వాహనాలు, శక్తివంతమైనటువంటి రాడార్, ఒక కమాండ్ సెంటర్. ఇది విమానాలు, క్రూజ్ క్షిపణులు, వేగంగా దూసుకొచ్చే మధ్యంతర శ్రేణి బ్యాలిస్టిక్ క్షిపణులను కూడా ఛేదించగలదు. దాదాపు అన్ని రకాల ఆధునిక యుద్ధ విమానాలను కూడా ఇది ఎదుర్కోగలదు. అంటే ఎటువంటి శత్రు దుర్భేద్యమైనటువంటి శత్రు దేశాలు ఏది మన మీద ప్రయోగించినా దీనివల్ల మనం కౌంటర్ అటాక్ చేయొచ్చు. అయితే ముఖ్యమైనటువంటి అంటే మనం దాన్ని డిఫ్యూజ్ చేయొచ్చు. ముఖ్యమైనటువంటి విభాగాలు, సామర్థ్యాలు ఈ వ్యవస్థ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా సమన్వయం చేయబడి అనేక అధునాతన రాడార్లు అట్లాగే క్షిపణి ప్రయోగ వాహకాలను కూడా కలిగి ఉంటుంది. దీని మల్టీ ఫంక్షనల్ రాడార్ వ్యవస్థలో ninety two N two E gravestone tracking radar, అట్లాగే ninety six L six checkerboard acquisition radar కూడా ఇందులో చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇవి మూడు వందల అరవై డిగ్రీల నిఘాను అందిస్తుంది. అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా దీనికి నిఘా వ్యవస్థ ఉంటుంది. సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను కూడా గుర్తించగలవు. అట్లాగే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏకకాలంలో మూడు వందల వరకు లక్ష్యాలను ట్రాక్ చేయగలిగినటువంటి సత్తా కూడా ఉంది. అంటే ఒకేసారి ముప్పై ఆరు ముప్పులను కూడా ఇది ఛేదించగల సత్తా. మరి ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ అంచెలంచెలుగా రక్షణ కలిగించడానికి నాలుగు రకాల క్షిపణులను ఉపయోగిస్తుంది. ఫార్టీ ఎన్ సిక్స్ ఈ క్షిపణి నాలుగు వందల కిలోమీటర్ల పరిధిలో సుదూర లక్ష్యాలను ఛేదించగల దీర్ఘ శ్రేణి క్షిపణి. అట్లాగే ఇక రెండు వందల యాభై మీటర్లకు ఒక క్షిపణి, నలభై మీటర్లకి, నూట ఇరవై కిలోమీటర్లకి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉన్నటువంటి యుద్ధ విమానాలు, వాటికి సంబంధించినటువంటి డ్రోన్లను, క్షిపణుల్ని, బ్యాలిస్టిక్ క్షిపణులను కూడా ఇది కొంత నాశనం చేయగల సత్తా ఖచ్చితంగా ఎస్ ఫోర్ హండ్రెడ్కు ఉంది. మరి ఈ క్షిపణులు గంటకు సుమారు పదిహేడు వేల కిలోమీటర్ వేగంతో ప్రయాణించే లక్ష్యాలను, అట్లాగే పది మీటర్ల నుంచి ముప్పై కిలోమీటర్ల ఎత్తులో అంతరిక్షపు అంచున ఉన్నటువంటి బ్యాలిస్టిక్ క్షిపణులను కూడా నిరోధించగలవు. మరోవైపు ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏదైతే ఈ వ్యవస్థ అంతా ఉందో, అంటే ఆర్మడ్ వెహికల్, అట్లాగే దానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా దీన్ని తీసుకెళ్ళడానికి ఒక వ్యవస్థ చాలా ఈజీగా ఉండటంతో దీన్ని ఎక్కడికైనా ఎటు నుంచి ఎక్కడైనా తీసుకెళ్ళి ఎక్కడైనా మనం ఏ ప్లేస్లో అయినా మోహరించగల ఒక అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు ప్రయాణంలో ఉన్నప్పుడు కూడా ఐదు నిమిషాల్లో కొంత స్టాండ్ బై నుంచి ముప్పై ఐదు సెకండ్లోనే కార్యాచరణ కూడా సిద్ధమైపోతుంది. అంటే ఎక్కడి నుంచి అయినా కూడా దీన్ని మనం ఫైర్ చేసుకోవచ్చు. దీని లాంచర్ వాహనాలు భారీ ట్రైలర్లపై అమర్చబడి రోడ్లపై గంటకు అరవై కిలోమీటర్లు కొంత ఆ వేగంతో పోతుంది. ఒకవేళ ఆఫ్ రోడ్లో అయితే కనుక ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో దీనికి ప్రయాణించగల సత్తా కూడా ఉంది. సో ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ పరంగా చాలా ఈజీగా, కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇప్పుడు గత రాత్రి పాకిస్తాన్ చేసినటువంటి మిజైల్స్ దాడిని కూడా సమర్థవంతంగా తిప్పికొట్టగలిగింది అంటే ఇది ఖచ్చితంగా ఎస్ ఫోర్ హండ్రెడ్. వాస్తవానికి రష్యా టెక్నాలజీ ఇవాళ మనకు ఖచ్చితంగా సేఫ్గా ఇండియాలో మనం అందరం కూడా ప్రశాంతంగా ఇంట్లో పడుకుంటున్నాము అంటే అది కేవలం ఇండియన్ ఆర్మీ యొక్క కృషితో పాటుగా ఎస్ ఫోర్ హండ్రెడ్ సంబంధించినటువంటి ఈ టెక్నాలజీ మనకు ఉంది కాబట్టే, అంటే కౌంటర్ అటాక్ అటాక్ చేయటమే కాదు, శత్రు దేశాలు మన మీద దాడి చేసినప్పుడు ఖచ్చితంగా డిఫెన్స్ మెకానిజం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టే ఇవాళ ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో తెలిసింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ సత్తా ఉంది కాబట్టే చాలా వరకు క్షిపణులను కూడా మనం నిర్వీర్యం చేసి మొత్తం పూర్తిగా నేలమట్టం చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో మొత్తం మీద ఎస్ ఫోర్ హండ్రెడ్ ఖచ్చితంగా రష్యా ఇచ్చినటువంటి టెక్నాలజీ ద్వారా రష్యా రూపొందించినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్లు దాని అప్గ్రేడ్ వర్షన్ మన దగ్గర ఉన్నాయి కాబట్టినే కొంత మనం సేఫ్గా ఉండగలిగాం ఇవాళ. కాబట్టి పాక్ కొంత బరి తెగించి మన మీద దాడికి యత్నించినా మనం సేఫ్గా ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏదైతే సుదర్శన చక్రం మన అమ్ముల పొదిలో ఉందో ఆ సుదర్శన చక్ర ద్వారానే ఇవాళ మనమందరూ సేఫ్గా ఉండగలిగామని మాత్రం సగర్వంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag U.